నమస్తే, welcome to NHTV and Nationalist Hub. నేను రఘునందన్. ఇజ్రాయిల్ అటు ఇరాన్ మీద దాడి చేస్తున్న నేపథ్యంలో ఒక కీలకమైన స్థావరం మీద దాడి జరిగింది అనే విషయం ఈరోజు చర్చకొచ్చింది. నిజానికి ఈ దాడి ఎప్పుడో జరిగినప్పటికీ కూడా దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఈరోజు బయటికి వచ్చింది. ఇజ్రాయిల్ ఇరాన్ యొక్క న్యూక్లియర్ సైట్ మీద దాడి చేసినట్లుగా ఒక వార్త చక్కర్లు కొడుతోంది. నిజానికి ఇరాన్ మాత్రం అది మా న్యూక్లియర్ సైట్ కాదు, కేవలం ఒక చిన్న రీసెర్చ్ సెంటర్, ముఖ్యంగా అక్కడ పెద్దగా రీసెర్చ్ కానీ లేకపోతే న్యూక్లియర్ విషయాల్లో ఏమీ జరగట్లేదని ఇరాన్ అక్కడ బొంకుతున్నప్పటికీ ఇజ్రాయిల్ మాత్రం స్ట్రైక్ చేసి పడేసింది. అయితే ఇజ్రాయిల్ ఏమంటోంది, మరోవైపు అది ఎలాంటి కీలకమైన స్థావరం, ఇరాన్ ఏ విషయాన్ని దాచిపెడుతోంది, ఇక అమెరికా దీనికి సంబంధించి ఇజ్రాయిల్కి ఇదివరకే ఏమని వార్నింగ్ కానీ గైడెన్స్ కానీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కానీ పాస్ చేసింది, ముఖ్యంగా ఎక్కడ దాడి చేయాలి ఎక్కడ చేయకూడదనే విషయంలో ఇజ్రాయిల్కి కొంత మ్యాప్ ఇచ్చినట్లుగా తెలుస్తోంది, గైడ్ ఇచ్చినట్లుగా తెలుస్తోంది యుఎస్. అయితే ఎలాంటి గైడెడ్ స్ట్రైక్స్ తోటి ముందుకెళ్లిన నేపథ్యంలో ఈరోజు ఇరాన్కి సంబంధించి ఒక కీలకమైన స్థావరం మీద దాడి జరిగినట్లుగా మనకు సమాచారం అందుతోంది. అది ఇరాన్కి ఎటువంటి నష్టం, ఈరోజు ఇరాన్ బయటికి చెప్పుకోలేని పరిస్థితిలో ఉంది ఆ దాడి గురించి. అయినప్పటికీ ఎక్కడ దాడి జరిగింది, అది ఇరాన్కి ఎలాంటి ముఖ్యమైన ప్రదేశం, ఇవన్నీ కూడా మనం మాట్లాడదాం. మనతో పాటు కందాడై పార్థసారథి గారు ఉన్నారు, అంతర్జాతీయ వ్యవహారాల విశ్లేషకులు. వారిని అడిగి తెలుసుకుందాం. పార్థసారథి గారు నమస్తే అండి, welcome to Nationalist Hub.
నమస్కారం.
Yeah sir, నిజానికి ఈరోజు మనకు ఈ చర్చకు వస్తోంది ఇరానియన్ న్యూక్లియర్ సైట్ మీద ఇజ్రాయెల్ దాడి చేసింది, బ్లాస్ట్ చేసేసింది అని చెప్పి. సో ఈ వార్తకు సంబంధించిన అప్డేట్ని, అంటే ఈ ఫాలోఅప్ని మనం ఎలా తీసుకోవాలి, అండ్ నిజానికి ఇరాన్ ఏం దాచిపెడుతోంది, అక్కడ ఏం జరుగుతోంది, ఇది క్యాజువల్గా చెప్తున్నప్పటికీ పెద్దగా ఇంపార్టెంట్ లేదని చెప్తున్న ఫీలింగ్ అక్కడ కనబడుతున్నప్పటికీ నిజానికి ఎలాంటి ముఖ్యమైన స్థావరాన్ని ఇజ్రాయెల్ దెబ్బకొట్టింది ఈరోజు?
ఇప్పుడు మన ఇరాన్ రాజధాని టెహరాన్ కు ఒక 20-30 కిలోమీటర్ల దూరంలో పార్చిన్ మిలిటరీ స్థావరం అనేది ఉండేది.
పార్చిన్.
ఆ పార్చిన్ మిలిటరీ స్థావరంలో అణ్వాయుధాలకు సంబంధించిన రీసెర్చ్ జరుగుతోంది అని 2003లో ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ఇరాన్ ఆ మిలిటరీ స్థావరాన్ని క్లోజ్ చేసేయమని ప్రకటించింది 2003వ సంవత్సరంలో. అయినప్పటికీ కూడా ఆ మిలిటరీ స్థావరంలో ఇరాను ఒక ప్లాస్టిక్ రీసెర్చ్ సెంటర్ ని నడుపుతుంది. తాలేగాన్ 2 అని పిలువబడే ఈ ప్లాస్టిక్ రీసెర్చ్ సెంటర్ ని అక్కడ ఇరాన్ నడుపుతోంది. ఈ ఇరాన్ చెప్తున్నది ఏంటంటే ఇది ఒక సివిలియన్ రీసెర్చ్ సెంటరు, మా డిఫెన్స్ అవసరాల కోసం మేము దీన్ని వినియోగిస్తున్నామని ఇరాన్ చెప్తూ వచ్చింది.
అయితే ఈ ఫెసిలిటీ ఈరోజు చర్చకు రావడానికి కారణం ఏంటంటే, గత నెలలో ఇజ్రాయిల్ ఇరాన్ మీద జరిపిన దాడి సందర్భంగా ఈ ఫెసిలిటీని డిస్ట్రాయ్ చేశామని ఇజ్రాయిల్ ప్రకటించింది. ఈ ఫెసిలిటీని డిస్ట్రాయ్ చేశామని ప్రకటించింది. ఇది ఇరాన్ అణు కార్యక్రమాలలో ఒక కీలక పాత్ర పోషించే రీసెర్చ్ ల్యాబొరేటరీ అని, దీన్ని మేము పూర్తిగా మట్టుబెట్టామని, దీంతో ఇరాన్ యొక్క అణ్వాయుధ కార్యక్రమాలకి కొంత ఇబ్బంది, ఆటంకం కలుగుతోందని ఇజ్రాయెల్ ఆ రోజు ప్రకటించింది. అయితే ఇరాన్ దాన్ని పూర్తిగా తోసిపుచ్చింది. ఎందుకంటే ఇరాన్ కు సంబంధించి ఏవైతే న్యూక్లియర్ ఫెసిలిటీస్ ఉన్నాయో వేటిని కూడా ఇజ్రాయిల్ టచ్ చేయలేదని, వాటి మీద దాడి చేయలేదని ఇరాన్ చెప్పింది. సో ఆ రోజు ఇరాన్ ఇలా చెప్పడానికి కారణం ఇజ్రాయెల్ చెప్పింది వాస్తవం అయినప్పటికీ కూడా టెక్నికల్ గా ఇరాన్ ఏవైతే న్యూక్లియర్ ఫెసిలిటీస్ ని అంతర్జాతీయ ఈ అటమిక్ ఎనర్జీ ఆర్గనైజేషన్ కి, ఇంటర్నేషనల్ IAEAకు ఏదైతే ఉందో దానికి అందజేసిందో ఆ nuclear facilities, official nuclear facilities లో ఈ తాలేగాం 2 అనే రీసెర్చ్ సెంటర్ లేదు.
ఓకే.
ఈ రీసెర్చ్ సెంటర్ ని మేము మూసివేశాం, కేవలం కొంత సివిలియన్ పర్పసెస్ కే వాడుతున్నామని ఇరాన్ నమ్మబలుకుతూ వచ్చింది. అయితే ఇక్కడ చాలా ఇంపార్టెంట్ న్యూక్లియర్ రీసెర్చ్ జరుగుతోందన్న విషయం గత సంవత్సరమే అమెరికా దృష్టికి వచ్చింది, అమెరికన్ ఇంటెలిజెన్స్ దృష్టికి వచ్చింది. వచ్చినప్పుడు బైడెన్ ప్రభుత్వంలోని కొంతమంది కీలక నాయకులు, అలానే బ్యూరోక్రాట్స్ ఇరానియన్ అధికారులకు దీని గురించి హెచ్చరికలు జారీ చేశారన్న సమాచారం కూడా మనకి ఇప్పుడు తెలుస్తోంది. మీరు ఇక్కడ ఇది నడుపుతున్నారు, దీనికి సంబంధించిన సమాచారం అంతా మా దగ్గర ఉంది, దీన్ని మీరు వెంటనే మూసివేయాలి, లేదంటే ఇబ్బందులు తప్పవని బైడెన్ ప్రభుత్వం హెచ్చరించింది అనేది మనకి ఈరోజు అందుతున్న సమాచారం.
ఓకే.
ప్రైవేట్ గా, అంటే అఫీషియల్ గా కాకుండా ప్రైవేట్ గా ఇరాన్ తో కలిసినప్పుడల్లా వీళ్ళు దీని గురించి హెచ్చరించారు అని చెప్పి. అందువల్ల ఏంటంటే అమెరికా ఇంటెలిజెన్స్ దగ్గర ఈ తాలిగాం 2 అనే ఫెసిలిటీ ఏదైతే ఉందో ఆ ఫెసిలిటీ గురించిన పూర్తి ఉంది. ఆ ఫెసిలిటీ గురించిన సమాచారం అమెరికన్ ఇంటెలిజెన్స్, ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ కూడా ఇచ్చింది. ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ కూడా దాన్ని పూర్తి స్థాయిలో నిర్ధారించుకుంది. ఇక్కడ అణుశక్తి, ఇదేంటి అటమిక్ వెపన్ కు సంబంధించిన రూపకల్పనలో వినియోగించే ఈ ప్లాస్టిక్ బాంబుల తయారీకి సంబంధించి రీసెర్చ్ జరుగుతోంది అన్న విషయం అమెరికన్ ఇంటెలిజెన్స్, ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ పరిశోధనలో తేలింది. అయితే ఈ విషయం ఇరాన్ లో కూడా చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. ఇక్కడ ఏదో జరుగుతోందని తెలుసు, కానీ ఏం జరుగుతోంది అనేది ఇరాన్ లో ఉన్న అత్యున్నత స్థాయిలో ఉన్న కొద్ది మందికి మాత్రమే తెలుసు.
ఏం జరుగుతుందో తెలియదు.
సరే, ఏది ఏమైనప్పటికీ
నిజానికి మీరు అన్నట్టుగా ఇప్పుడు ఇరాన్ చెప్పే ప్రకారం అయితే ఈ యురేనియంని కవర్ చేసే ఒక ప్లాస్టిక్ మెటీరియల్, అంటే ఏదైతే ఆ కవరప్ మెటీరియల్ ఏదైతే అది తయారు చేస్తున్నారు అని మాత్రమే.
అది అక్కడ తయారు చేస్తున్నారు అనేది. అంటే అటామిక్ బాంబులో యురేనియం కోర్ ఉన్నప్పుడు దానికి షీల్డ్ గా డెటోనేట్ చేయడానికి వాడబడే ప్లాస్టిక్ మెటీరియల్, అంటే అది ఈ యురేనియం ని హోల్డ్ చేస్తుంది, బాంబు లాగా పనిచేస్తుంది, డెటోనేటర్ లాగా. దాన్ని అక్కడ తయారు చేస్తున్నారు, దాని మీద పరిశోధనలు జరుగుతున్నాయి అనేది ఈరోజు స్పష్టమైన విషయం.
ఇరాన్ చెప్తున్నమాట.
సో ఈ విషయాన్ని ఇరాన్ అధికారికంగా ఏ రోజు ధృవీకరించలేదు. కాకపోతే ఇజ్రాయెల్, అమెరికా గూఢచార సంస్థలకి స్పష్టంగా అవగాహన ఉంది. అందుకే ఆ israel iran మీద దాడికి వెళ్తున్న సందర్భంలో అధికారిక న్యూక్లియర్ సైట్ల మీద దాడి చేయవద్దని అమెరికా సూచన చేసినట్లు మనకు వార్తలు వచ్చాయి. అధికారికంగా నిర్ధారించబడిన న్యూక్లియర్ సైట్లు అంటే ఏ సైట్లు అయితే ఇరాన్ అధికారికంగా అంతర్జాతీయ అటామిక్ ఏజెన్సీకి ఇచ్చిందో వాటి దాంట్లో కొన్ని nuclear fuel enrichment facilities, fuel rods తయారు చేసేవి, న్యూక్లియర్ రియాక్టర్స్ చిన్నవి రీసెర్చ్ పర్పస్ కి వాడేవి, వీటి గురించి ఉన్న సమాచారం ప్రకారం వాటి మీద దాడి చేయకూడదు.
అంటే పార్థసారథి గారు, ఇక్కడ ఒక చిన్న క్లారిఫికేషన్ కావాలి.
కానీ
ఇప్పుడు ఇజ్రాయిల్ ఇరాన్ యొక్క న్యూక్లియర్ సైట్స్ మీద దాడి చేయొద్దు అని పర్టికులర్గా ఒక వీటి మీద దాడి చేయొద్దని యుఎస్ చెప్పింది అంటున్నారు కదా. సో మనం ఇదివరకు వార్తల సందర్భంగా న్యూక్లియర్ సైట్స్ మీద ఇరాన్ ఇజ్రాయిల్ దాడి చేస్తుందేమో అనే వార్త కూడా వచ్చాయి. సో ఎందుకు వాటి మీద దాడి చేయొద్దనే విషయంలో యుఎస్ ఎలాంటి క్లారిటీ ఇచ్చింది, ఎందుకు దాడి చేయొద్దని?
అంటే ఈ న్యూక్లియర్ ఫెసిలిటీస్ మీద దాడి చేయడం వల్ల తలెత్తే కొన్ని ఇబ్బందులు ఉన్నాయి.
ఓకే.
ఎందుకంటే మీరు అటామిక్ రియాక్టర్ చిన్నదైనా పెద్దదైనా దాన్ని బాంబులతో ధ్వంసం చేసినప్పుడు it may emanate radiation, దానివల్ల వచ్చే ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి.
ఓకే.
సో మీకు తెలిసి తెలిసి ఒక న్యూక్లియర్ రియాక్టర్ లేదా న్యూక్లియర్ ఫ్యూయల్ ఫెసిలిటీ మీద దాడి చేస్తే దానివల్ల కలిగే ప్రమాదాలు ఎక్కువ ఉంటాయి. అది ఒక్కో సందర్భంలో ప్రజా వ్యతిరేకతకు కూడా దారి తీయచ్చు.
అవునవును.
సో ఇట్లా ఇలాంటివి ఒకటి. రెండవది, అదే గాని ప్రత్యక్షంగా చేస్తే ఇరాన్ ఏమని హెచ్చరించిందంటే, నా డిక్లేర్డ్ న్యూక్లియర్ ఫెసిలిటీస్ మీద మీరు దాడి చేస్తే అది నా దేశం మీద దాడే, నేను ప్రత్యక్షంగా యుద్ధానికి దిగుతానని చెప్పింది. ఈ రెండు అంశాలు, ఒకటి డైరెక్ట్ గా ఒక న్యూక్లియర్ రియాక్టర్ ని అటాక్, ఇంతవరకు రష్యా యూక్రెయిన్ యుద్ధంలో కూడా అది జరగలేదు.
జరగలేదు. అవును.
ఒక పెద్ద న్యూక్లియర్ ఫెసిలిటీ ఆ రెండు దేశాల మధ్యలో నలుగుతోంది, ఎప్పుడు అది పేలుతుందో అని ప్రతిసారి భయపడుతూనే ఉంటారు. అటువంటి ఇబ్బంది రాకుండా అక్కడ ఆల్రెడీ మన అంతర్జాతీయ అణు సంస్థ పర్యవేక్షణ ఉంది కాబట్టి వాటి జోలికి వెళ్ళవద్దు ప్రస్తుతానికి అనేది అమెరికా సూచన కావచ్చు.
Yeah yeah.
రెండవది, ఒకవేళ ఏదైనా అక్కడ ప్రమాదం జరిగితే దానివల్ల తలెత్తే ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అది ఇరాన్కే పరిమితం కాదు, ఇతరత్ర వ్యాపించే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే కరెక్ట్ గా తెలియదు ప్రతి న్యూక్లియర్ ఫ్యూయల్ ఫెసిలిటీ కెపాసిటీ ఎంత, వీటన్నిటి గురించి వివరాలు లేవు ప్రపంచం దగ్గర. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని అమెరికా సూచన చేసి ఉండొచ్చు. రెండోది, ఇరాన్ ఒకవేళ ప్రత్యక్ష యుద్ధంగా, ఇది ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ప్రత్యక్ష యుద్ధంగా మారకూడదనేది అటు గల్ఫ్ దేశాలు ఇటు అమెరికా అందరూ కోరుకునే విషయం, డిప్లొమాటిక్ గా కూడా.
అవును.
దానివల్ల గల్ఫ్ చాలా ఇబ్బంది ఉంటుంది గల్ఫ్ దేశాల్లో అనేది. ఏది ఏమైనప్పటికీ కారణాలు 4-5 నేపథ్యంలో అమెరికా ఇజ్రాయెల్ కి డిక్లేర్డ్ న్యూక్లియర్ అసెట్స్ దగ్గర జోలికి వెళ్ళవద్దు అని చెప్పింది. ఆ డిక్లేర్డ్ న్యూక్లియర్ అసెట్స్ జోలికి వెళ్లకుండా ఇలా అన్డిక్లేర్డ్ న్యూక్లియర్ ఫెసిలిటీస్ ని వాళ్ళు టార్గెట్ చేస్తున్నారు. ఈ అన్డిక్లేర్డ్ న్యూక్లియర్ ఫెసిలిటీస్ నువ్వు టార్గెట్ చేసి డిస్ట్రాయ్ చేస్తే దాని గురించి ఇరాన్ మాట్లాడలేదు, ఎందుకంటే ఇరాన్ దాన్ని దాచిపెట్టింది.
అవును.
ఒకవేళ ఇరాన్ దాని గురించి మాట్లాడితే ఈరోజు ఇరాన్ అణు కార్యక్రమాన్ని చేస్తోందన్న వాదన బలపడిపోతుంది, అది ఇరాన్కే ఇబ్బంది.
అవును.
ఈ రోజు ఇరాన్ ఆ విషయంలో ఎలాంటి ఇబ్బందులు కోరుకోవట్లేదు, అందువల్ల ఇరాన్ కూడా ఆ విషయాల్లో మాట్లాడే పరిస్థితి లేదు. కాబట్టి వ్యూహాత్మకంగా ఇజ్రాయెల్ ఇరాను ఇటువంటి ఫెసిలిటీస్ ని సెలెక్ట్ చేసుకుని వాటిల్ని డిస్ట్రాయ్ చేశారు. దానివల్ల ఏంటి, ఇరాన్ అణు కార్యక్రమం ఏదైతే ఉందో అది మరింత ఆలస్యం అయిపోతుంది. ఎందుకంటే మీరు బాంబు తయారు చేయాలంటే దానికి సంబంధించిన రకరకాల కాంపోనెంట్స్ మీకు కావాలి. ఆ కాంపోనెంట్స్ లో కొన్ని కీలకమైన కాంపోనెంట్స్ లేకపోతే మీ దగ్గర యురేనియం ఉన్నా దాన్ని బాంబుగా కన్వర్ట్ చేయలేరు మీరు.
అవును. సో ఇంకా ఎక్కువ కాలం పట్టే అవకాశం ఉంది రిపేర్స్ కానీ మళ్ళీ ఒక్కసారి ప్రాసెస్ చేసి.
వాళ్ళు మళ్ళా ఆ ఫెసిలిటీస్ ని మళ్ళా ఆ మిషనరీని కొనుక్కురావాలి, సెట్ చేసుకోవాలి, ఆంక్షల నేపథ్యంలో వాటన్నిటిని మళ్ళా అసెంబుల్ చేసుకోవడం, ఇవంతా కూడా చాలా క్లిష్టమైన పని, అంత సులభం కాదు.
అండ్ పార్థసారథి గారు, ఇక్కడ ఫైనల్గా ఇక్కడ ఒక మాట చెప్పండి. అంటే ట్రంప్ వచ్చిన నేపథ్యంలో యుద్ధాల్ని ఆపేస్తానని ట్రంప్ పదే పదే చెప్తున్న నేపథ్యంలో సో ఇక్కడ ఇలాగే ఆగిపోతుందా పరిస్థితి, లేకపోతే మరి ఇరాన్కి జరిగిన నష్టాన్ని ఏదో రకంగా పూడ్చుకోనో లేకపోతే మళ్ళీ ఇజ్రాయెల్ మీద ఎదురుదాడి చేయడమో ఇట్లాంటి పరిస్థితి ఏమైనా ఉండబోతోందా?
నాకు తెలిసి ఇరాన్ ఇప్పుడు ట్రంప్ గెలుపు తర్వాత ఇరాను ఈరోజు దుందుడుకు చర్యలకు పాల్పడే అవకాశం లేదు ఒకటి.
లేదు.
ఎందుకంటే ట్రంప్ ఇరానియన్ న్యూక్లియర్ యాక్టివిటీ విషయంలో చాలా టఫ్ గా ఉన్నాడు. రాబోయే రోజుల్లో కూడా వాళ్ళు టఫ్ గా ఉంటారు. ఎందుకంటే ఇరాన్ ఈరోజు ట్రంప్ సెలెక్ట్ చేసిన బృందం ఏదైతే ఉందో, నేషనల్ ఇంటెలిజెన్స్ డైరెక్టర్ కావచ్చు, ఎన్ఎస్ఏ నేషనల్ స్ట్రాటజిక్ అదే అడ్వైజర్ కావచ్చు, సెక్యూరిటీ ఎన్ఎస్ఏ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇరాన్ న్యూక్లియర్ ప్రోగ్రామ్ కి వ్యతిరేకంగా బహిరంగంగా మాట్లాడే వాళ్ళే.
అవును.
వాళ్ళు ఐడియాలజికల్ గా కూడా దీన్ని వ్యతిరేకించేవాళ్ళు. సో ఇంతమంది ఈ ఇరాన్ న్యూక్లియర్ ప్రోగ్రామ్ ని వ్యతిరేకించే వాళ్లతో నిండి ఉన్న ట్రంప్ క్యాబినెట్ రేపు ఇరాన్ పట్ల అనుభూతితోనో మెతగ్గానో వ్యవహరిస్తుందన్న ఊహాగానాలే లేవు.
లేవు.
ఆ విషయంలో ట్రంప్ గతంలో ఇరాన్ మీద ఏదైతే మ్యాక్సిమం ప్రెషర్ అనే విధానాన్ని అవలంబించాడో, ఆ ప్రెషర్ పెట్టడం ద్వారా ఇరాన్ న్యూక్లియర్ ప్రోగ్రామ్ ని ఆపు చేయించాలని నిర్ణయించాడో, ఆ మ్యాక్సిమం ప్రెషర్ స్ట్రాటజీ ఇప్పుడు కూడా ఉంటుంది, అది ఇంకా ఎక్కువ అవుతుంది.
ఓకే.
సో అటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఇరాన్ ట్రంప్ పెట్టే ప్రెషర్ ని ఫస్ట్ తట్టుకోవాలి తప్ప ఆ ప్రెషర్ ని తట్టుకోలేని పరిస్థితుల్లో యుద్ధానికి వెళ్లే పరిస్థితి లేదు. ఎందుకంటే గల్ఫ్ దేశాలు ఏవి కూడా ఇరాన్ కి సపోర్ట్ చేయవు. అటువంటి నేపథ్యంలో ఇరాన్ ఏదో చేస్తుంది అనడం ఒక రకంగా మనం అన్ని కోణాలని పరిశీలిస్తే అది కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది.
సాధ్యపడదు. యా,
కాబట్టి ట్రంప్ రాబోయే రోజుల్లో ఈ ఇరానియన్ న్యూక్లియర్ ప్రోగ్రామ్ మీద చాలా గట్టి ప్రెషరు పెట్టే అవకాశం ఉంది.
పెట్టే అవకాశం అవుతుంది.
రెండోది, అక్కడ విషయాలన్నీ తెలుసు కాబట్టి ఇప్పుడు ఒకవైపు ఇరాన్ న్యూక్లియర్ ప్రోగ్రామ్ టార్గెట్ చేసుకుంటూ, రెండో వైపు గల్ఫ్ లో శాంతిని నెలకొల్పడానికి ట్రంప్ ప్రయత్నించే అవకాశం ఉంది. ఇప్పటికే హోతీలు తప్పుకున్నారు, ఇక తప్పుకో హమాస్ ఆల్మోస్ట్ ఆల్ సిగ్నల్స్ ఇస్తోంది మేము చర్చలకు సిద్ధమని. ఇంకా మిగిలింది హిజ్బుల్లా మాత్రం.
అవును.
సో హిజ్బుల్లా విషయంలో అమెరికా ఆచితూచి వ్యవహరిస్తోంది.
బట్ హౌతీలు మొన్నటికి మొన్న హౌతీలు అటు యుఎస్ షిప్ మీద దాడి చేయడం జరిగింది కదా సార్.
ఒకసారి అమెరికా
సో ఇది అంటే కంటిన్యూటీకి దారి తీసే అవకాశాలు ఏం లేవా?
కంటిన్యూటీ అనేది ఇప్పుడు ఈ రెజీమ్ ట్రాన్స్ఫర్ ని బట్టి ఉంటుంది. ఇప్పుడు టఫ్ రెజీమ్ వస్తుంది అన్న విషయం తెలిసిందే.
అవును.
సో ఆ టఫ్ రెజీమ్ వస్తే ఇప్పుడు ఇంకొక నినాదం ఈరోజు 2 రోజుల క్రితం ట్రంప్ ఇచ్చినట్లున్నాడు, యుఎస్ఏ అదే nation first and great military అని. సో నా మిలిటరీని నా రక్షణ కోసం నేను అత్యంత శక్తివంతంగా తయారు చేసుకుంటాను అనేది ట్రంప్ యొక్క ఒక నినాదం ఇప్పుడు. సో అటు వెళ్ళే అమెరికా యుద్ధ నౌకల మీద నువ్వు దాడి చేస్తే ఊరుకోవద్దని ఊరుకోడు ట్రంప్ కూడా.
అవును అవును,
అలా ఊరుకుంటే ట్రంప్ బలహీనతగా కింద తీసుకోవాల్సి వస్తుంది.
లెక్క కడతారు. అవును.
అందువల్ల ఏంటంటే ఈ ట్రాన్సిషన్ లో ఏవైతే చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయో ఇవన్నీ కూడా ఇప్పుడు ఒక్కసారి ఇరాన్ మీద పెట్టే ప్రెషర్ని బట్టి మిగతా వాళ్ళ వ్యవహార శైలి ఉంటుందనే మనం భావించు.
Right sir, thank you very much Parthasarathi garu, thank you very much.
Thank you.
Yeah, so అదండి పరిస్థితి. మొత్తానికి ఒక నెల రోజుల క్రితమే ఇజ్రాయిల్ ఇరాన్కి సంబంధించిన న్యూక్లియర్ సైట్, అంటే ఏదైతే యుఎస్ ఏ లిస్ట్ అయితే ఇచ్చిందో వీటి మీద దాడి చేయొద్దని, ఆ లిస్టులో లేని ఒక సైట్ని పార్చీన్ అనే ప్రాంతం, అంటే తెహ్రాన్కి దాదాపు 20 నుంచి 30 కిలోమీటర్ల మధ్యలో ఉండే పార్చీన్ అనే ప్రాంతంలో ఉండే తెహల్గాన్ 2 ఆ సైట్ని బ్లాస్ట్ చేసింది. సో అక్కడ న్యూక్లియర్ వెపన్స్ తయారు చేయడానికి కావాల్సిన కాంపోనెంట్స్ని తయారు చేసే ప్రదేశంగా అటు ఇజ్రాయెల్ గుర్తించింది. నిజానికి ఇరాన్ దీన్ని దాచిపెడుతూ వచ్చింది ఇన్ని రోజులు. గత సంవత్సర కాలం క్రితమే యుఎస్ దాన్ని గుర్తించి మొత్తానికి ఏదేమైతే ఇరాన్కి సంబంధించి ఒక కీలకమైన స్థావరం మీద ఇజ్రాయెల్ దాడి చేసింది. ఈ దాడి తర్వాత ఇప్పుడు ఇరాన్ మొత్తం మూగబోయింది. ఎందుకంటే దొంగకు తేలుగుట్టినట్టుగా ఉంది ఇప్పుడు పరిస్థితి. గట్టిగా అరవలేడు, అలానే నొప్పిని భరించలేడు అన్నట్టుగా ఉంది సిచ్యువేషన్. ఇదంతా ఒక ఎత్తైతే మరి రాబోయే రోజుల్లో ఏం జరగబోతోంది అనే విషయానికి వస్తే ఇరాన్ నిజంగానే తేలుగుట్టిన దొంగలా ఉండాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఎక్కువ చేస్తే ట్రంప్ తొక్కి పెట్టేస్తాడు. అలా అని చెప్పి ఊరుకుంటే హెజ్బుల్లా లాంటిది ఇంకా శాంతించే ప్రయత్నం ఇంకా జరగలేదు. బట్ ఏదేమైనప్పటికీ యుద్ధాలు ఆపుతామంటున్న ట్రంప్ మాత్రం ఉక్కుపాదం మోపే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇరాన్ మెల్లిగా శాంతి మంత్రం జపించే పరిస్థితికి వస్తుంది. హెజ్బుల్లా, హౌతీలు, హమాస్లు కూడా తోకముడిచే పరిస్థితి ఉంటుంది అనేది చెప్పకనే చెప్తున్నాయి సిచ్యువేషన్స్. చూద్దాం మరి రాబోయే పరిణామాలు ఎలా ఉంటాయి. మీరు కూడా ఒకసారి గెస్ చేసి కామెంట్ చేయండి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి అనేది. అండ్ వీలైతే వీడియోని మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. Thank you very much.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.